ఏటూరు నాగారం మేజర్ గ్రామపంచాయతీ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ వార్డ్ మెంబర్ నాగావతు కిరణ్ గ్యాస్ పొయ్యి గుర్తు రావడంతో ప్రచారంలో భాగంగా దూసుకు వెళ్తున్నారు. పదిహేనవ వార్డులో ఇంటింటి ప్రచారం జోరుగా సాగుతుంది. మా సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీలత కత్తెర గుర్తుకు ఓటు వేయాలని మరియు నా పదిహేనవ వార్డు మెంబర్ నాగావతి కిరణ్ గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేయాలని పదిహేనవ వార్డులో ప్రచారంలో ఇంటింటి ప్రచారంలో మా సర్పంచ్ అభ్యర్థికి ఓటు వేసి నన్ను కూడా ఓటు వేసి గెలిపించాలని హెచ్బిఎన్ ఛానల్ తో పదిహేనవ వార్డు మెంబర్ నాగావత్ కిరణ్ మాట్లాడుతూ నన్ను మా సర్పంచ్ అభ్యర్థికి తప్పకుండా గెలిపిస్తారని హెచ్బిఎన్ చామంతి చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రచారంలో ముసుకు గోవర్ధన్, ఎండి అఫ్రీది, వినయ్, అఖిల్, నవీన్, నరేష్, షబీర్, నగేష్ యాదవ్, రమేష్, చింతగింజ విచింటూ పాల్గొనడం జరిగింది.
కత్తెర గుర్తు సర్పంచ్ కిరణ్ పదిహేనవ వార్డుకి గ్యాస్ పోయి మర్చిపోకుండా నీకేం కావాలో చేస్తా, అది నీకు కూడా తెలుసు. నీ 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 ఇంట్లో నా దగ్గర ఉన్నది నీకు తెలియదు, అవునా కదా? ఆధార్ కార్డు కూడా గుర్తుపెట్టుకో. నేను చేస్తా, చేయగలుగుతా కాబట్టి నేను అడుగుతాను ఓటు.
రేపటి రోజున తర్వాత
నువ్వు నన్ను అడగవచ్చు, అది నీకు కూడా తెలుసు.
ఓకే మరి
నీది అత్తమ్మది అది వార్డులు ఉంటుంది. అత్తమ్మది
మారిందా?
పదిహేను వార్డు, పదిహేను వార్డు.
ఏం పేరు అన్న? స్వప్న అక్క పేరు. స్వప్న
మొత్తం చేస్తేనే మాకు మెజార్టీ చూపిస్తేనే పక్కు ఉంటుంది. కాంగ్రెస్ తరఫున వచ్చినాం. సర్పంచ్ అభ్యర్థి గుడ్ల దేవేంద్ర లత వాళ్ళది గుర్తు కత్తెర గుర్తు. నేను పదిహేను వార్డు వచ్చిన, నా గుర్తు గ్యాస్ పోయి బావు చెప్పు, మా తమ్ముడు చచ్చిపోయింది అని చెప్పక్క.
మమ్మల్ని చూడు పోరగాళ్ళ ముఖం
మా తమ్ముడు చచ్చిపోయిండు, మా తమ్ముడు ఇంటికి వచ్చి పోయిండు, చెప్పి పోయిండు, తమ్ముడు కోసం ఇలా గెలిపిమని చెప్పి తర్వాత
चूल्हे का सिंबल किरण का
తమ్ముడు
ये क्या की सरपंच का दोनों मेंबर सरपंच कांग्रेस तरफ से, मामू भी कांग्रेस ही सुनते हैं, पक्का दलाना तुम्हें भी डालना, बच्चा से भी दलाना।
మా తమ్ముడు చచ్చిపోయిందని చెప్పక్క. కన్నయ్య కూడా కన్నయ్య కూడా అయితే అక్కడ కాంగ్రెస్ వాళ్ళకి
चूल्हे का गुर्तु, हाँ ये क्या की सरपंच का कचरा गुर्तु, पंद्रह वार्ड से चूल्हे की भी सरपंच को कचरा गुर्तु को वोट डालना, हाँ पक्का वोट डालना अपने वार्ड से किरण खड़िया। हाँ देखो होना तो तुम्हारे नहीं चले सकते, तुम्हारी गाड़ी भी जाता मैं, हाँ सुनते हैं, गाड़ी भी जाते लेके जाते हमारे बच्चे आते।
అమ్మా చూసుకోండి,
ओके डालो, चूल्हे भी डालो।
గుడ్ల దేవేంద్ర లత కత్తెర గుర్తు కిరణ్ ఇగో పోయి గ్యాస్ పోయి కాంగ్రెస్ వాళ్ళు ఇల్లు ఇచ్చిండు, టీఆర్ఎస్ వాళ్ళు ఎవ్వరు ఇల్లు ఇయ్యలే, గుర్తు పెట్టుకోండి.
అమ్మా
అన్నా
గ్యాస్ పొయ్యి
చేసేది నేను.
కొద్దిగా మనసులో పెట్టుకొని.
మనసులో పెట్టుకోవాలి.
పట్టుకో.
మనం ఎంత సాయం చేసిన మర్చిపోవద్దు.
కాంగ్రెస్ చేసింది సాయం, కాంగ్రెస్ సాయం చేసింది. వీళ్ళకి ఓటేయాలి రెండింటికి, కత్తెరకు గ్యాస్ పొయ్యికి రెండింటికి.
రెండింటికి వేయాలి.
మాకు ఒక కత్తెర ఒక గ్యాస్ స్టవ్ కొనిస్తే
ఆ, ఓకే.
అలానే చెప్పాలి, అది మా బాధ్యత.
ఆ, బాధ్యత.
పదిసార్లు కత్తెర గుర్తు సర్పంచ్ అభ్యర్థి పదిహేను వార్డుకు గ్యాస్ పొయ్యి మర్చిపోకుండా
గ్యాస్ పొయ్యి. ఖచ్చితంగా వేయాలి. మీరు ఎట్లా చేశారు?
అవి ఫోటో తీస్తాను.
ఆ, స్వామి శరణం స్వామి.
Okay okay right right.
Ayyappa కూడా మొక్కుకోండి మా వాడు
ఆ, మర్చిపోవద్దు. కొద్దిగా మా పోరగాళ్ళని అన్నట్టు కూడా అవుతుంది.
నమస్కారం, నేను ఎట్ ఎటనాగరం నుంచి మేజర్ గ్రామ పంచాయతీ నుంచి పదిహేనవ వార్డుగా వా- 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 సర్పంచ్. నమస్కారం. వా- ఎటునాగరం గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ గుడ్ల దేవేందర్ ఆదేశాల మేరకు సర్పంచ్ అభ్యర్థి గుడ్ల శ్రీ శ్రీలత ఆ, నేను పదిహేనవ వార్డు నుంచి ఆ, వార్డు నెంబర్గా వేసాను. నా గుర్తును ఆ, సర్పంచ్ గుర్తు కత్తెర గుర్తు, నా గుర్తు స్టవ్ గుర్తు, గ్యాస్ స్టవ్. మేము అందరి పదొక్క ఇంటికి ఇంటికి తిరిగి గడప గడపకు మేము చేసే అభివృద్ధి ప్రతి ఒక్కటి అది చెప్తున్నాం. అవి మూడు రెండు సంవత్సరాలలో మేము చేసిన ఇందిరమ్మ ఇల్లులైనా, ఫ్రీ కరెంట్ అయినా, సన్న రైస్ బియ్యం, రేషన్ కార్డులు, ఆ, ఇంకా ప్రజలకు కావాల్సిన ప్రతి ఒక్కటి సమస్యలు తెలుసుకొని ప్రజల దగ్గర ఇంకా ప్రతి ఒక్క మేము అధికారంలో మూడు సంవత్సరాల్లో మేము ఇంకా చేయగలుగుతాం.
ప్రజలకు కావాల్సిన ఇప్పుడు
మీ రోడ్డు అయినా సైడ్ డ్రైనేజీలైనా మీ మీ దగ్గరనే మీ అందుబాటులో ఉండమని అందరికీ కల్ దగ్గర దగ్గర ప్రతి ఒక్క గడప దగ్గరనే మేము ఉంటాం.
సదుపాయాలన్నీ
ఎల్లవేటలో మీ దగ్గరనే ఉంటాం కాబట్టి మమ్మల్ని గెలిచి గెలిపించి మమ్మల్ని అడగండి, ఏదైనా మేము చేయగలుగుతామని ప్రార్థన ప్రార్థిస్తున్నాం.